మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with A S R program ద్వారా తెలంగాణ ప్రజల ముందుకు వెళ్తుంటే తెలంగాణ ప్రజలు ఆదరించి, అభిమానించి, ప్రోత్సహించి మన వెన్నంటూ ఉండి లక్ష మంది సబ్స్క్రైబర్స్ అవ్వడం వల్ల యూట్యూబ్ వాళ్ళు కూడా మనకి ఒక గుర్తింపునిచ్చారు. సిల్వర్ బటన్ అది మనకి వాళ్ళు అందింది. ముఖ్యంగా వాళ్ళు ఒక లెటర్ కూడా పంపినట్టుర్రు మన పేరు మీద. నిజంగా ఇది తెలంగాణ ప్రజలు తెలంగాణ బాగుండాలని తెలంగాణ ఆకాంక్ష పరులు మనల్ని ఆదరిస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఇంకా ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి ఉద్యమాభివందనాలు. మీ ప్రోత్సాహం వల్ల, మీరు మమ్మల్ని ఆదరించడం వల్ల, నా ఆలోచనలతో మీరు ఏకీభవించడం వల్ల, నన్ను ఎంకరేజ్ చేయడం వల్ల ఇవాళ ఇక్కడ దాకా వచ్చిన ఈ సిల్వర్ బటన్ తెలంగాణ ఆకాంక్ష పరులకి, తెలంగాణ కోసం నిలబడే గొంతుకలకి ఇది వాళ్ళకే అంకితం చేస్తున్నా. వాస్తవంగా ఆనాడు ఇప్పుడు ఈరోజు పక్క రాష్ట్ర చంద్రబాబు నాయుడు తెలంగాణకు ద్రోహం చేస్తుంటే ఆ రోజు చంద్రబాబు మీద ఏ విధంగా అయితే కొట్లాడినాము, అరవై సంవత్సరాలుగా ఈ కాంగ్రెస్ తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తుంటే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎట్లా కొట్లాడినాము, తెలంగాణ ప్రజల పక్షాన తెలంగాణ గొంతుక కావాలని ఉద్యమ వేదిక అయింది T S twenty four news channel. దాన్ని ఈ రోజు అందరు గౌరవించారు, గుర్తించారు, లక్ష మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. యూట్యూబ్ వాళ్ళు కూడా మనకు సిల్వర్ బటన్ పంపించారు. దీనికోసం మనం స్టార్టింగ్ నుంచి ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఒక్కనే, తర్వాత సౌమ్య వీరబత్తిని, తర్వాత చాలా మంది, ఒకరిద్దరు కాదు, రమేష్, రాజు, సుకన్య, విద్య, హేమంత్, నిఖిల్, ఇట్లా చాలా మంది దీనిలో ఒక వారధయ్యర్రు, ఈ పోరాటంలో తోడయ్యర్రు. నిజంగా ఖచ్చితంగా ఆ రోజు T S twenty four news channel start చేసిన నాడు ఏ లక్ష్యాలైతే ఉన్నాయో ఈ రోజు కూడా అదే లక్ష్యాల కోసం తెలంగాణ ఆత్మగౌరవం నిలబెట్టేలా, తెలంగాణ అభివృద్ధి జరగాల, తెలంగాణ మీద ఎవడు కుట్రలు చేసినా ఎదురుగా నిలబడి I was before అన్నట్టుగా నిలబడి కొట్లాడతా, మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో మరింత ముందుకు పోతా. మళ్ళీ చెప్తున్నా, ఆకుల శ్రీనివాసరెడ్డి వల్ల తెలంగాణకు ఉపయోగపడుతుంది. ఆకుల శ్రీనివాసరెడ్డి సపోర్ట్ చేస్తే తెలంగాణ బలపడుతుంది. ఆకుల శ్రీనివాసరెడ్డి నష్టపోయి ఇబ్బంది పడ్డా కూడా వాస్తవంగా చాలా మంది పెద్ద పెద్ద లీడర్లు వస్తారనుకున్నాం, కానీ ఎవరు రాలేదు. ఆ కొద్దిగా బాధ ఉంది. కానీ తెలంగాణ ప్రజలు మేమున్నామని పెట్టే కామెంట్లే కానీ, ఫోన్లే కానీ, మెసేజ్లే కానీ నన్ను మరింత ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని నింపినాయి. ముఖ్యంగా యూట్యూబ్ వాళ్ళు బటన్ పంపి సరైన సమయంలో మీరు అధైర్యపడకండి, మేమున్నామని ఒక చిన్న గుర్తింపు ఇచ్చినట్టు అయింది. ఖచ్చితంగా ఈ యుద్ధాన్ని కొనసాగిస్తా, ఎన్ని సమస్యలు రాని. మళ్ళీ చెప్తున్నా, కొన్ని కళ్ళు కునుకు మారి నన్ను కనిపెట్టే ప్రయత్నం చేస్తున్నాయి, నా మీద దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నాయి, తప్పుడు కేసులు పెట్టించే ప్రయత్నం చేస్తుర్రు. ఎవరెన్ని చేసినా నా పక్షాన్ని నిలబడాల్సినటువంటి పెద్ద నాయకులు ముఖం సాటేసిన ఆకుల శ్రీనివాసరెడ్డి ఎప్పుడు వెనక్కి పోడు. ఎందుకంటే ఎవరినో చూసి నేను కొట్లాడతలేను, నా జాతి కోసం నేను ఒక్కరిని కొట్లాడుతున్నా. ఈరోజు నిజంగా భూమి భూమి కానీ మేము చాలా హెల్త్ ప్రాబ్లంలో ఉన్నాం. మా నిఖి నిఖిల్ రా, ఇలా బటన్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీకు మాట్లాడాలని. మా పరిస్థితి ఇది, అంటే హాస్పిటల్లో ఉండాల్సిన వాళ్ళం ఇలా ఖచ్చితంగా తెలంగాణకు అవసరం వచ్చిన ప్రతిసారి ఈ గొంతు ఉద్యమ గొంతుకైతుంది. మీతో కొంత షేర్ చేసుకోవాలి. ఈ పెయిన్స్ మాకు ముఖ్యం కాదు, మాకు తెలంగాణ ప్రజలకి మంచి చెప్పాలనే ఆలోచన, తెలంగాణకు మంచి చేయాలనే ఆలోచన, తెలంగాణను నిలబెట్టాలనే ఆలోచన, తెలంగాణ కోసం ఎవరితో కొట్లాడడానికైనా ముందుకొచ్చే ఆలోచన అదే చేస్తున్నా. దానికి మీరు మరింత ఉత్సాహాన్ని, మరింత బలాన్ని చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తెలంగాణ బాగుండడం కోసం ఆకుల శ్రీనివాసరెడ్డి ఏం చెప్పినా, ఆకుల శ్రీనివాసరెడ్డి ఏం చేసినా తెలంగాణ బాగుండాలని చేస్తా, తెలంగాణ గొప్పగా నిలబడాలని చేస్తా, తెలంగాణ కోసం ఎవడినైనా కొట్లాడతా, వెనుకబోయే ప్రసక్తి లేదు. నాకు వ్యక్తులతో శత్రుత్వం ఉండదు. అది మైనంపల్లి హనుమంతరావే కానీ, రేవంత్ రెడ్డి కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ, నారా చంద్రబాబు నాయుడు కానీ, కొంతమంది పోలీసులు ఎల్లిగాళ్ళు మల్లిగాళ్ళు ఉండొచ్చు. నాకు వ్యక్తులతో శత్రుత్వం ఉండదు.